జై శ్రీరామ్. నేను మానస మనోహర్, అడ్వకేట్. ఈరోజు TELANGANA NEWS channel ద్వారా నేను మీకు ఒక చట్టపరమైన విషయాన్ని షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ల్యాండ్ సర్వే నెంబర్ కనుక తప్పుగా నమోదు అయితే ఏం చేయాలి అనే విషయం పైన ఈరోజు నేను మీకు ఒక చిన్న చట్టపరమైన అవగాహన అనేది కల్పిద్దాం అనుకుంటున్నాను. సర్వే నెంబర్ కనుక డాక్యుమెంట్స్లో తప్పుగా నమోదైతే దాన్ని ఏ విధంగా సరిచేసుకోవాలంటే మొదటిగా రెక్టిఫికేషన్ డీడ్ అనేది చేయించుకోవాలి. ఈ రెక్టిఫికేషన్ డీడ్ అనేది ల్యాండ్ కొన్న వ్యక్తి మరియు అమ్మిన వ్యక్తి ఇద్దరు పరస్పర ఒప్పందంతో సబ్ రిజిస్టార్ ఆఫీస్కి వెళ్ళి రెక్టిఫికేషన్ డీడ్ అనేది సరి చేయించుకోవాలి. దీని ద్వారా మనం కొన్న డాక్యుమెంట్స్లో సర్వే నెంబర్ అనేది కరెక్ట్ చేసి ఇస్తారు. ఒకవేళ అమ్మిన వ్యక్తి కనుక కొన్న వ్యక్తికి సహకరించకపోతే అప్పుడు ఏం చేయాలి అంటే సివిల్ కోర్టులో దీన్ని స్పెసిఫిక్ పెర్ఫార్మెన్స్ సివిల్ సూట్ అనేది మనం వేసుకోవచ్చు. దీని ద్వారా ఏంటంటే తప్పుగా నమోదైన సర్వే నెంబర్ని కరెక్ట్ అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ రెవెన్యూ రికార్డ్స్ అనేది కూడా మనం చేయించుకోవాలి. రెవెన్యూ రికార్డ్ కరెక్షన్ అనేది మన తెలంగాణలో వచ్చేసి ధరణి పోర్టల్లో చేయించుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి మీ భూమి అనే పోర్టల్ ద్వారా మనం ఈ సర్వే నెంబర్ తప్పుగా ఉన్నదాన్ని రెక్టిఫికేషన్ అనేది చేయించుకోవచ్చు. ఈ రెక్టిఫికేషన్ ఎర్రర్స్ అనేవి మీ సేవా పోర్టల్ ద్వారా చేయించుకున్నప్పుడు డాక్యుమెంట్స్ మనం అక్కడ నుంచి మీ సేవా పోర్టల్ నుంచి డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఫిజికల్ సర్వే ద్వారా కూడా మనం ఈ నమోదైన సర్వే నెంబర్ తప్పుగా నమోదైన సర్వే నెంబర్ని సరి చేయించుకోవచ్చు. ముందుగా మనం ఏం చేయాలంటే ప్రభుత్వం చేత నియమించబడిన అపాయింట్ అయిన సర్వేయర్ని మనం కొన్న భూమి దగ్గరికి తీసుకొని వచ్చి ల్యాండ్ సర్వే అనేది I mean కొలతలు అనేది వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దానికోసం ధృవీకరించబడిన నెంబర్ అనేది మనం దాన్ని నమోదు అనేది చేయించుకోవాలి. ఒకవేళ కనుక అందులో కూడా మనకి తప్పుగా నమోదు అయితే దీన్ని కూడా మనం మీ సేవా పోర్టల్ ద్వారా అప్లై చేయించి ఫిజికల్ సర్వేని కూడా మనం సరి చేయించుకోవచ్చు. నెక్స్ట్ సర్వే నెంబర్ అనేది తప్పుగా ఉంటే మనకి ఫ్యూచర్లో అనేది చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయొచ్చు. ఎగ్జాంపుల్ బ్యాంక్ లోన్స్ అనేవి మనకి రావు. అలానే మనం వేరే వాళ్ళకి అత్యవసర పరిస్థితుల్లో ఏమన్నా మన భూమిని అమ్మదలుచుకున్నా మనం దాన్ని తప్పుగా ఉన్న యెడల సర్వే నెంబర్ తప్పుగా ఉంటే మనం దాన్ని సేల్ చేయలేము. కాబట్టి కొంచెం అవగాహన అనేది తెచ్చుకొని ఎవరికి అయితే ఈ సర్వే నెంబర్ అనేది తప్పుగా నమోదైందో దాన్ని సరిచేయించుకోండి. Thank you.